తెగించాలని ఫిక్స్ అయినప్పుడు పూర్తిగా తెగించాలి, సగం సగం ఉంటూ మొహమాట పడకూడదు. నాని ఇప్పుడు ఇదే చేస్తున్నారు. మొన్న హిట్ 3లోనూ వైలెన్స్ ఎక్కువైపోయిందని ఇప్పుడు ఏకంగా దానికి అమ్మమ్మ లాంటి వైలెన్స్ సినిమాతో వస్తున్నారు. The Paradise teaser విడుదలైంది. అసలు నాని ఏం చేయబోతున్నారు? ఫ్యామిలీ ఆడియన్స్ కు దూరం అవుతున్నారా? నాని కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నారా? అదేంటి వరుస విజయాలతో పాటు 100 కోట్ల సినిమాలు ఇస్తున్న హీరోని పట్టుకొని ట్రాక్ మారుతున్నారా అంటారేంటి? అర్థం లేకుండా అనుకోవచ్చు. కానీ నాని నిర్ణయాలు చూస్తుంటే ఫ్యాన్స్కి ఇలాంటి అనుమానాలే వస్తున్నాయి. ఒకప్పుడు ఎలా ఉండే నాని గారు ఎలా అయిపోతున్నారంటే షాక్ అవుతున్నారు వాళ్ళు. ఇదిగో నాని అంటే మన ఆడియన్స్ కు ఇలాగే కూల్ గా పక్కింటి అబ్బాయిగా కనిపించేవారు. ఏమండోయ్ నాని గారు అని పిలిస్తే ఆ అంటూ పలికేంత దగ్గరగా ఉంటాయి ఆయన పాత్రలు. ఇప్పుడేమో మాస్ అంటూ ఫ్యామిలీ ఆడియన్స్ కు దూరంగా వెళ్తున్నారు నేచురల్ స్టార్. ఈయన సినిమాల్లో రాను రాను వైలెన్స్ మరీ ఎక్కువైపోతుంది. మొన్నొచ్చిన హిట్ 3 టీజర్ చూశాక వామ్మో అక్కడున్నది నాని అయినా అని అనుమానాలు వచ్చాయి అందరికీ. యానిమల్ కే బాప్లా ఉన్నాడేంట్రా బాబు అంటూ అంతా ముక్కున వేలేసుకున్నారు. అర్జున్ సర్కార్ పాత్రను అంత సీరియస్ గా తీసుకున్నారు నాని. ఇక ఇప్పుడు ప్యారడైజ్ టీజర్ చూశాక ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. హిట్ 3 ప్యారడైజ్ సినిమాల టీజర్స్ చూశాక వైలెన్స్ రేంజ్ ఎంతుందో అర్థమైపోతుంది. ఇవి హిట్ అయితే నాని కెరియర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడమైతే ఖాయం. కానీ ఫ్యామిలీ ఆడియన్స్కు దూరం అవడం కూడా ఖాయమే. పైగా ఈ సినిమాలకు పిల్లలకు నో ఎంట్రీ అని తేల్చేశారు. మరి ఈ సినిమాలతో నాని ఏం చేయబోతున్నారో చూడాలిక.